దయచేసి అందరు కూడా బండ్లు నడిపేటోళ్ళు హెల్మెట్ పెట్టుకోండి, ఇద్దరిద్దరే. ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా మా గౌరవ సిఐ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని గౌరవ మా జిల్లా ఎస్పీ గారి వారి ఆదేశాల మేరకు ఈరోజు మన మండల హెడ్ క్వార్టర్లో ఒక మంచి ప్రోగ్రాం పెట్టాడు. ఇంత చక్కటి ప్రోగ్రాంకి వచ్చిన మన గౌరవనీయులు మన సిఐ గారికి, మన ఎస్ఐ గారికి ఒకసారి మరొక్క మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మా సార్ కింద మూడు నాలుగు గ్రామాలు, మూడు నాలుగు మండలాలు ఉంటాయి, ఒక 20-60 గ్రామాలు ఉంటాయి. అయినా కానీ అన్ని వదిలేసి కేవలం మన టౌన్ ఏర్పాటు చేసుకొని ఇక్కడనే పెట్టాలి, పోలీసుల పైన ఉన్నటువంటి మనోభావాలు ప్రజలకు తెలవాలనే సదుద్దేశంతో అది పోలీసు కళాబృందం పక్షాన ముఖ్యంగా sir thank you sir, thank you so much sir. చెప్పారు కదా సార్.
అందుబాటులోకి వచ్చిందంటే అది సెల్ ఫోన్ ఒకటే. నేను ఒప్పుకుంటారా లేదా అందరూ? కానీ మనకు ఈ నేరాల విశ్లేషణ, నేరాలు జరిగే తీరును చూస్తుంటే ప్రతి క్రైమ్ రిలేటెడ్ కూడా మనకు మొబైల్ ఫోన్తోనే ఉంటుంది. కాబట్టి మొబైల్ ఫోన్ వాడేటప్పుడు మహిళలు కానీ, చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ, లేకుంటే ఇంకెవరు ఉన్నప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏం జరుగుతుంది మనకి ఇప్పుడు cyber crime అని మనం కొత్తగా వింటున్నాం పేరు. ఇంతకుముందు ఊరవతల ఇల్లుంటే దొంగతనం జరగడం, లేకుంటే గెట్టుకాడ పంచాయతీలు కావడం, లేకుంటే ఇంకా వేరే రకమైన క్రైమ్ కావడం మనం చూసినాం. కానీ ఇప్పుడు ఎక్కడ మనిషి కనబడకుండా నీకు ఒక ఫోన్ వస్తుంది, లేకుంటే ఒక మెసేజ్ వస్తుంది, లేకుంటే ఆ మెసేజ్లో లింక్ వస్తుంది. నువ్వు నీకు తెలియకుండా దాన్ని ప్రెస్ చేసినప్పుడు నీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ పోతున్నాయి. ఈ సైబర్ క్రైమ్స్ మీద చాలా రకాల అవగాహన కార్యక్రమాలు చేసినా, మంచిగా చదువుకున్న వాళ్ళు ఉన్నావా, పెద్ద పెద్ద బ్యాంకు లేకుంటే ఇంకా ఎంప్లాయీస్ ఉన్నా కూడా ఆశ, తొందరగా డబ్బులు వస్తాయని ఒక చిన్న ఆశతోని మనం ఈ సైబర్ నేరాల బారిన గురవుతున్నాం. కాబట్టి మనం పొద్దాక లేచి పనికి పోయి వస్తే సాయంత్రం వరకు ఎంత వస్తాయి?
స్టేటస్ అంట పర్సులోన పచ్చ నోటు నికరంగా ఉండకున్నా సెల్ ఫోన్లో వాటు సప్పు వరకు చేస్తే చాలునంట. తెల్లవారదాకా అయ్యా పరు చాటింగ్, ఎవరినెవరు చేస్తుంటారో తెలియదు చీటింగ్. కలల ప్రపంచం, కల్లోల ప్రపంచం, అంతరంగా రోడ్ల పైననే ప్రాణాలొదులుటక, కన్నది ప్రాణాలొదులుటక.
అర్ధాంతరంగా రోడ్ల పైననే ప్రాణాలొదులుటక, కన్నది ప్రాణాలొదులుటక.
పురిటి నొప్పులా పుట్టెడు కష్టం పడేది ఎందుకురా అమ్మా, పడేది ఎందుకురా?
పురిటి నొప్పుల పుట్టెడు కష్టం పడేది ఎందుకురా, అమ్మ పడేది ఎందుకురా?
అర్ధాంతరంగా రోడ్ల పైననే ప్రాణాలొదులుటక, కన్నది ప్రాణాలొదులుటకా.
అర్ధాంతరంగా రోడ్ల పైననే ప్రాణాలొదులుటగా, కన్నది ప్రాణాలొదులుటగా.
పొద్దు పొద్దున ఆదర బాదర బైకు తీసుకొని బయట కంటవు.
బైకు తీసుకొని బయట కంటవు, బైకు తీసుకొని బయట కంటవు.
అమ్మకు చెప్పవు నాన్నకు చెప్పవు, బుర్రున బైకుతో రోడ్డుకెక్కుతావు.
బుర్రున బైకుతో రోడ్డుకెక్కుతావు, బుర్రున బైకుతో రోడ్డుకెక్కుతావు.
ఎదురుంగా లారీని చూడక బైకు తలారిని గుద్ది సత్తవు కొడుకా నా బిడ్డ.